A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్లో పోస్ట్ చేసిన వ్యవహారంలో ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ప్రకాశం జిల్లా మద్దిపాడు కేసులో కేసు నమోదైంది. అయితే ఈ కేసులో విచారణకు హాజరు కాకపోవడంతో వర్మ కోసం గాలిస్తున్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. కాగా ఈ కేసులో వర్మ వేసిన ముందస్తు పిటిషన్పై నేడు ఏపీ High court విచారణ చేయనుంది. ఈ నేపథ్యంలో వర్మ షేర్ చేసిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతుంది. వీడియోలో వర్మ మాట్లాడుతూ, నేను వణికిపోతున్నా, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నానంటూ పుకార్లు సృష్టిస్తున్న కొందరు మీడియా వాళ్లకు ఈ వీడియో నిరాశ కలిగించవచ్చు, క్షమించండి. నేను ఏడాది కింద ఏదో ఒక ట్వీట్ పెట్టానని నాపై ఆరోపణలున్నాయి. ఆ ట్వీట్స్తో ఎవరు మనోభావాలు దెబ్బతిన్నాయి. విచిత్రం ఏంటంటే ఏడాది కింద పెట్టిన ట్వీట్స్ నాలుగు భిన్నమైన ప్రాంతాల్లో నలుగురు వ్యక్తులకు మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే ఒకేసారి వారి మనోభావాలు దెబ్బతిన్నాయి. దీంతో ఫిర్యాదు వేసి కేసులు పెట్టడం జరిగింది. ఎవరి మీద పెట్టానో వాళ్లకు సంబంధం లేకుండా ఎవరో థర్డ్ పార్టీ కేసు పెడితే ఈ కేసు సెక్షన్ ఎలా వర్తిస్తాయనేది నాకు అనుమానం. విచారణ చేయడానికి పద్ధతి ప్రకారం ఉన్న చట్టాలను వాడుతున్నారా? పొలిటికల్ పార్టీలు వ్యవస్థలోని పోలీసులు పోలీసులను ఆయుధాలుగా వాడుతున్నారా అని ప్రశ్నించిన వర్మ తాను ఏ ఒక్క రాజకీయ నేతను కానీ పోలీసు అధికారిని కానీ అనడం లేదన్నారు. నాకొక నోటీసు వచ్చింది, నేను పలానా తారీఖు వస్తానని రిప్లై ఇచ్చా. షూటింగ్ వర్క్ కొనసాగుతుండటంతో నిర్మాతకు నష్టం రావద్దని నేను మళ్ళీ టైం అడిగా. ఈ కేసు ఏమైనా ఎమర్జెన్సీ కేసా? ఏమైనా ఏడాది తర్వాత ట్వీట్ చూసినా అతనికి వారంలో అన్నీ అయిపోవాలనడంలో ఏమైనా అర్థం ఉందట? అసలు హత్య కేసులు లాంటి వాటికి సంవత్సరాలు తీసుకొని ఇప్పుడు ఎమర్జెన్సీ కేసుల కంటే ముందే వీటిని విచారించడమేంటని తనదైన శైలిలో కౌంటర్ వేశాడు వర్మ. ఇంతకీ వర్మ ఈ వీడియోను ఎక్కడి నుంచి పోస్ట్ చేశాడని నెట్టింట తెగ చర్చించుకుంటున్నారు.